భక్త మహాశయుల విజ్ఞప్తి. అమలాపురం తాలూకా ముమ్మిడివరం గ్రామంలో వేంచేసుకున్న అయ్యవారి చెరువు వద్ద వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం 130 సంవత్సరం సుమారు, అంటే ఇంచుమించు 1888 ముందుగా కూడా ఉంది ఖాళీ ఆలయం. పూర్వము ఇది పెంకుటిల్లు రూపంలో ఉంది. తర్వాత గ్రంథివారు ఆ పెంకుటిల్లుని తీసేసి బిల్డింగ్ కింద ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఈ మధ్యకాలంలో 25 ఏళ్ల క్రితం మళ్ళీ కమిటీ ఏర్పడి మళ్ళీ దాన్ని తీసేసి గత 2 సంవత్సరాలు 2 ట్రిప్పుల కిందట పుష్కరాల గ్రాంట్లో స్వామివారి ఆలయం మళ్ళీ పునర్నిర్మాణం చేయడం జరిగింది. అలాగే విగ్రహాలన్నీ కూడా మార్చి మళ్ళీ కొత్తగా గుడి కట్టడం జరిగింది. అలా కాలక్రమేణా 25 ఏళ్ళు సుమారు అయ్యింది. మరలా ఇప్పుడు కొత్త కమిటీ ద్వారా ఆలయం వెనకాల ఉన్న ఏలేశ్వరపు సూర్యనారాయణ శర్మ గారు, వారి యొక్క తల్లిదండ్రులు భవానీ శంకర శర్మ గారు, బీడమ్మ గారు వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళు వెనకాల గుడి వెనకాల స్థలం ఇవ్వడం జరిగింది. ఆ స్థలంలో 2 అంతస్తుల కళ్యాణ మండపం కట్టడం జరిగింది. ఈ గుడి యొక్క విశేషత ఏమిటంటే స్వామివారి యొక్క చాలా మహిమ గల విశేషమైన స్వామివారి కోరికలు ఎవరైతే కోరుకుంటారో వారి కోరికలు వెంటనే నెరవేరుతున్నాయి. స్వామివారు అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. వచ్చే భక్తులు వివాహం కానివారు, సంతానం చాలా లేట్ అయ్యి 10 సంవత్సరాలు 14 సంవత్సరాలు కూడా అయిన వాళ్ళు వచ్చి ఇక్కడ అభిషేకం చేయించుకుని వారాలు, మంగళవారాలు, శుద్ధ షష్ఠులు అభిషేకాలు చేయించుకుని ఉపవాసం ఉండి, అలాగే సంతానం లేని వాళ్ళు రాత్రి ఇక్కడ గుడి ఆవరణలో నిద్రించి మరునాడు ఉదయమే లేచి స్నానాది కార్యక్రమాలు పూర్తించుకుని స్వామివారి యొక్క అభిషేకం చేయించుకుని వెళుతూ ఉంటారు. అలాగే విద్య, ఉద్యోగం, ఆర్థికం, మానసిక ఆందోళన, దాంపత్య అన్యోన్యత లేని వాళ్ళు, అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళమని మారం పెట్టి తిక్క తిక్కగా మాట్లాడడం, తిక్క తిక్కగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఈ స్వామివారి అనుగ్రహం వల్ల అందరికీ కూడా మేము అభిషేకం చేస్తే చాలా భక్తులందరూ కూడా చాలా తృప్తి పడుతూ ఉంటారు, అలాగే అభిషేకాలు అందరూ కూడా విరివిగా ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ కూడా వచ్చి నేను ఏవైతే చెప్పానో ఆరోగ్యం, విద్య, అలాగే సంతానం, వివాహం కాని వారు, మానసిక సమస్యలు, అన్యోన్యత లేకపోవడం, ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా స్వామివారి అనుగ్రహం వల్ల మీ అభిషేకం చేయడం వల్ల అయితేనే ఏదైతేనే పూర్తిగా 90% నెరవేరుతూ ఉన్నాయి. స్వామివారి విశిష్టత ఇది. అలాగే స్వామివారి యొక్క ఈరోజు తెల్లవారు గంటల 4:04 ఆ నూతనంగా నిర్మింపబడిన కళ్యాణ మండపము గృహప్రవేశము, మహాసంప్రోక్షణ, శాంతి హోమములు, అలాగే స్వామివారి నిత్య కళ్యాణ మండపము నిత్య కళ్యాణము నిమిత్తంగా కట్టిన ఈరోజు కళ్యాణము అలాగే జరుగుతూ ఉంటాయి. ప్రతి నెల కూడా శుద్ధ షష్ఠికి సాయంకాలము కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉదయం కళ్యాణం అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత అలాగే చెప్పిన వాళ్ళని కూడా ఒక్కసారి మీరు వచ్చి ఈ స్వామి యొక్క దర్శనం చేసుకుని మీరు అనుకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ స్వామివారికి చెప్పుకునే యెడలైతే మీ కోరికలు వెంటనే తీరుతాయి. అలాగే ఈ గుడి ముమ్మిడివరం గ్రామంలో అయ్యవారి చెరువు వద్ద మార్కెట్ దగ్గరలో గల వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం ఉంది. భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని ఒకసారి మీ కోరిక నెరవేర్చి అనుకుంటే చాలు, మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. భక్తులందరూ కూడా ఒక్కసారి వచ్చి స్వామివారిని దర్శించుకుని, 6 వారాలు అంటే షణ్ముఖుడు అంటే 6 ముఖాలు గలవాడు, 6 వారాలు కానీ 9 వారాలు కానీ 11 వారాలు కానీ అభిషేకం చేయించుకుని ఎడల మీ కోరికలు నెరవేరుతాయి.